నిన్న పెట్టిన గోంగూర చికెన్ పచ్చడి ఇప్పుడు టేస్ట్ చేద్దామని చూస్తున్నా. ఎట్లుంది ఏం కాదు, దగ్గర పెడుతుంది. గోంగూర చికెన్ పచ్చడి టేస్ట్ చేస్తా, ఎట్లుందో నీకు తిని చూపెడతా. ఫిష్ పచ్చడి, చేప రవ్వు నిన్న తీసుకొచ్చింది. ఇవాళంతా పార్సల్ చేసేది ఉంది, కానీ మనం ముందుగా టెస్ట్ చేయాలి ఎట్లుందో చేస్తా. ఎట్లుందో చూసి మీకు చెప్తా. మీరు కూడా కావాల్సి ఆర్డర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మన ఈ లోకల్ వంటలు కనుక చాలా బాగుంటుంది. లోకల్ వంటలు కనుక చాలా బాగుంటాయి, తినుండ్రి. ఫుల్ న్యాచురల్, కొంచెం నీట్గా చేసిన. ఇప్పుడు గోంగూర చికెన్ తింటున్నా, ఫస్ట్ టైం గోంగూర చికెన్. ఎర్రగా ఉంది. ముక్క అయితే తింటా ముందర. ఆహా, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంది. సూపర్ ఓ సూపర్. ఆహా, నీళ్ళు ఊరేదూరుతున్నాయి. బా, సూపర్ ఉంది. ఒకసారి మీరు కూడా టెస్ట్ చేసి చూడండి. నేను చెప్పిన దానికి మీకు ఆన్సర్ ఇవ్వండి. ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి, ఒకసారి తినండి. మళ్ళీ గోంగూర పచ్చడి చికెన్ తింటే చాలా హెల్త్కు మంచిది. ఇంకా మునగాకుది పెడతా, మునగాకు పొడి, కళ్యామాకు పొడి, కళ్యామాకు తొక్కు హెల్త్ పరంగా మంచిగా పెడతా. మీరు ఖచ్చితంగా నాకు నా వాట్సాప్ను, నా ఫేస్బుక్ను, నా యూట్యూబ్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు షేర్ చేసి నాకు సహకరించగలరని నా యొక్క మనవి. చాలా బాగుంది, అమృతంలాగా ఉంది. Super super. Chicken ముక్క అయితే తింటే నువ్వు సామిరంగా ఆ బాటిల్ అట్టే లేపేయచ్చు, అంత సూపర్ ఉంది. ఫిష్ తింటా.
వీళ్ళు అందరు తింటుండ్రు కానీ నన్ను అయితే తిననిత్తలేరు.
నీకు జ్వరం వచ్చి టైఫాయిడ్ వచ్చింది, నాకు టైఫాయిడ్ పోయినాక తినకు. ఫిష్ అయితే ఆహా, ముక్క మంచిగా విరుచుకున్నది.
ఓహో, అద్భుతం. ఏమని అనుకోవాలి మల్యాల శ్రీనివాస్, నువ్వు చేసిన వంటకు అసలు తిరిగే లేదా. వాహ్, you are great Malyala Srinivas. నాది నేను అనుకుంటాను, మీరు కాకుండా మీరు అన్నారు కొంచెం, మీరు కూడా తిని నాకు you Malyala Srinivas great అన్నారు. అంటారు కదా. ఆదా బా హాస్టల్ ఉండేవాళ్ళు కానీ బయట ఏడన్నా ఉండేవాళ్ళు కానీ ఆర్డర్ చేసుకొని ఒక్క ముక్కేసుకుంటే సరిపోతుంది మీకు తినేంత అన్నానికి. టేస్ట్కు టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం, అన్నీ బరబరు ఉన్నాయి. ఆహా, చేప నా చేప ఎక్కడున్నది నా చేప అన్నట్టుంది. ఒక్కసారి తింటే మీరు మర్చిపోరు నన్ను. మల్యాల శ్రీనివాస్ ఎక్కడున్నావు బాదం పెళ్ళిలా నాకు ఫోన్ చేస్తారు. ఇక తింటున్న చేప ముక్క మనం తింటే కుడుకని నవ్వులితే మాకు ఎట్లా నీళ్ళు ఊరుతాయో ఇట్లా ఇంతకన్నా అమృతంగా ఉంది, చాలా అమృతంగా ఉంది. చూడండి ఎట్లుంది అన్నం, మంచిగా ఉంది నీట్గా, నల్లగా ముక్క కూడా ఇట్లా స్పైసీగా మంచిగా ఇట్లా విండుతూ వస్తుంది. అన్నం తింటే ఆహా, ఏం మధురమయ్యా.
వీడియో తీస్తే నాకే నీళ్ళు వస్తుంది.
నాకు తిట్టాలని కెమెరా చాలా బాగున్నాయి. ఆర్డర్ చేసుకొని ఒకసారి తిని చూడండి. తిని చూసినాక మీరే అన్నారు, శ్రీనివాస్ నువ్వు గ్రేట్ రా, చాలా బాగా పెట్టినామంటారు నా దోస్తులు. నాకు నా వీడియోని చూసిన వాళ్ళు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ దోస్తులకు పంపండి, మీ దోస్తులతో కొనిపియండి. ఒక్క హెల్ప్ మాత్రం చేయండి ప్లీజ్. హాయ్.